ఎన్ని పట్టాలు నాకొచ్చినా ఒక్క పూట బువ్వ పెట్టలే, ఎంతో ఇష్టంతో నీ చదివినా నా కష్టమే తీర్చలే. చదువుకున్న కొడుకు నాని ఎంతో గావురంగా చూసిరి, చదువుకున్న కొడుకు నాని ఎంతో గావురంగా చూసిరి, అప్పో సప్పో తీసుకొచ్చి నమ్మకంతో నా చదివిచ్చిరి. ఉద్యోగ ప్రకటన లేకపాయే, ఉన్న సగం జీవితం గడిచిపాయే, చదివి చదివి జుట్టు ఊడిపాయే, మాకు పిల్లని చూడే గండమాయే, ఇంటికో ఉద్యోగం అంటున్నారు, మాటలతో పూట గడుపుతున్నారు. ఎన్ని పట్టాలు నాకొచ్చినా ఒక్క పూట బువ్వ పెట్టలే, ఎంతో ఇష్టంతో నీ చదివినా నా కష్టమే తీర్చలే. పొట్టకూటి కోసం అంటూ జో మాటతో పోరాడుతున్నాము, ఆత్మగౌరవాన్ని చంపుకొని చేయి చాచి టిప్పు అడుగుతున్నాము. మేము చదివిన చదువులు పెద్ద ఇరా, అరే సిగ్గిలో చేస్తూ సినబోయేరా, నమ్మిన అయ్యవ్వ కోసమేమో ఈ తిప్పలు మాకు తప్పవురా.